Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Prakasam జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లి గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. కంబైన్డ్ జతగా పాల్గొంటున్నాయి మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్డ్ లింగారెడ్డి గారి లక్ష్మీనారాయణ రెడ్డి గారండి, రాజోలిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కంబైన్డ్ జతగా పాల్గొంటున్నాయి.
చూస్తున్నామ్మా. నేను ఇక్కడికి వచ్చిన బేలం కాడికి. పిన్ని, నువ్వు రావు, ఆయన అంటాడు. ఆయన ఆయన రావటంలే.